అందరికీ నమస్కారం. Jai Srikrishna. ముక్కోటి ఏకాదశిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ముక్కోటి రోజున సకల దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారని ఒక పురాణ కథ ఉంది. అందుకని ఈ రోజుకి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందట. ఇక ఈరోజు మధుకైటభులు అనేటటువంటి రాక్షసులకు స్వామివారు శాప విమోచనాన్ని కలిగించి వారికి తన యొక్క వైకుంఠ ద్వారం వద్దనే దర్శనాన్ని స్వామి అనుగ్రహిస్తాడు. అలా శ్రీ మహావిష్ణువును వారు ఈ విధంగా అడుగుతారు, స్వామి, ఈరోజు ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలినటువంటి ఉత్తర ద్వారాన్ని నిర్మించి మిమ్మల్ని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించండి స్వామి అంటూ వేడుకుంటారు ఆ మధుకైటభులు అనేటటువంటి రాక్షసులు. అప్పటి నుండి కూడా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేటటువంటి ఆచారం మొదలవుతుంది. ఇక ఈ ఏకాదశి నాడే వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆంతరంగిక ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. కాబట్టి దీనికి vaikuntaeakadasi అనేటటువంటి పేరు స్థిరపడింది. అసలు ఏకాదశి అంటేనే హిందువులందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి రోజు. మరి ఇందుకు తగినటువంటి మరొక కథ ఉంది, అదేమిటో తెలుసుకుందాం. పూర్వం తాళజంగుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడికి మురా అనే ఒక పుత్రుడు జన్మించాడు. అతను పెద్ద రాక్షసుడు. దేవతలను మానవులను ఎప్పుడూ కూడా విపరీతంగా బాధలకు గురిచేస్తూ ఉండేవాడు. ఇక దేవతలైతే వాడికి భయపడి వాడిని సంహరించాలని చెప్పి వారి వల్ల కాక శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు. అలా దేవతల ప్రార్థన విన్నటువంటి స్వామివారు వారి ఎదుట ప్రత్యక్షమవుతారు. మురా అనేటటువంటి రాక్షసుడిని చంపుతానని దేవతలందరికీ కూడా శ్రీ మహావిష్ణువు అభయాన్నిస్తాడు. అలా మురా అనేటటువంటి రాక్షసుడిని చంపడానికై శ్రీ మహావిష్ణువు వాడితో యుద్ధం ప్రారంభిస్తాడు. ఇక మురా సైన్యాన్ని శ్రీ మహావిష్ణువు సులభంగా సంహరిస్తాడు. మురాతో ఘోరమైనటువంటి యుద్ధం కూడా స్వామివారు చేస్తూ ఉంటాడు. అయితే ఆ యుద్ధం 1000 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. అయినప్పటికీ ఆ రాక్షసుడిని సంహరించలేకపోతాడు స్వామివారు. ఇక ఆ రాక్షసుడిని సంహరించుట అంత తేలిక కాదు అని చెప్పి అనుకుంటాడు. శ్రీ మహావిష్ణువు అప్పుడు సింహవతి అనే ఒక పేరు కలిగినటువంటి గుహలోకి వెళ్ళి దాగి ఉంటాడు. ఇక స్వామివారి శరీరం నుండి ఒక కన్యక పుడుతుంది. ముర ఆ విష్ణువును వెతుక్కుంటూ గుహలోకి వస్తాడు. మురను చంపడానికై శ్రీ మహావిష్ణువు ఎదురు చూస్తూ ఉంటాడు. వెంటనే ఏకాదశి అనే ఒక కన్య స్వామివారి నుండి ఉద్భవించి ముర అనేటటువంటి రాక్షసుడిపై విరుచుకుపడి యుద్ధం చేసి ఆ రాక్షసుడిని సంహరిస్తుంది. అలా ఆ రాక్షసుడిని చంపినందుకై ఆ ఏకాదశి అనే కన్యకు 3 వరాలు ఇస్తారు స్వామివారు. ఏకాదశి తిథికి అధిదేవత అవుతుంది. ఎవరైతే ఇంద్రియాలను జయించి ఏకాదశి నాడు ఉపవాసం చేసి విష్ణువును పూజిస్తారో వారికి మోక్షం లభించేలాగా.
ఇక రెండో వరం, ఏకాదశి అన్ని తిథుల్లోనూ ఉత్తమమైనదిగా పుణ్యవతిగా పూజింపబడాలి. మూడవ వరం, ఎల్లవేళలా శ్రీ మహావిష్ణువుకు ఏకాదశి బహుప్రీతికరమైనదిగా ఉండాలి. ఆనాటి నుండి లోకంలో ఏకాదశి వ్రతం ప్రారంభమైంది. ప్రతి నెలకు రెండు పక్షాలు, రెండు పక్షాలలోనూ ఈ ఏకాదశి తిథి వచ్చేలాగా ఉంటుందన్నమాట. అలాగే ఏకాదశి రోజున ధాన్యం స్వీకరించకూడదు. అలాగే తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఏకాదశి రాత్రికి జాగరణ చేయాలి. స్వామివారి కథలను వినడం, చదవడం లేదా స్వామివారిని చూడటం వలన చాలా విశేషమైనటువంటి ఫలితాలు కూడా లభిస్తాయి. ఇక ఏకాదశి నాడు నారాయణ అనేటటువంటి మంత్రం జపించినా కూడా వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. మరి నారాయణ అనే నామస్మరణ వలన కలిగేటటువంటి లాభం ఏమిటి, అలాగే ఎంతటి పుణ్యాన్ని సంపాదించుకుంటారు అనే విషయం గురించి ఇప్పుడు మనం ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కన్యాకుబ్జ అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో అజామిలుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అయితే ఈ అజామిలుడు బ్రాహ్మణుడే అయినప్పటికీ ఒక దాసిని పెళ్లాడి కులధర్మాన్ని కాలదన్నుతాడు. అన్ని విధాలుగా కూడా కులభ్రష్టుడవుతాడు. జూదం, దొంగతనం ఈ విధంగా వీటన్నిటినీ కూడా వంచిస్తూ అందరినీ అదే విధంగా గడుపుతూ ఉండేవాడు అజామిలుడు. సజ్జనులను హింసిస్తూ దుర్జనులతో చేతులు కలిపాడు. 10 మంది కొడుకులను కంటాడు. వారిలో ఆఖరి వాడి పేరు నారాయణుడు. అతనంటే ఈ అజామిలుడికి ఎనలేనంత ప్రేమ. ఇక అజామిలుడికి 80 సంవత్సరాలు వస్తాయి. బాగా ముసలివాడైపోతాడు. ఇక అవసాన దశ సమీపిస్తుంది. అయితే ఆ సమయంలో కూడా అతడు భగవంతుణ్ణి అస్సలు స్మరించడు. ఆఖరి కొడుకు నారాయణుడి గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉండేటటువంటి అజామిలుడు అవసాన దశలో కూడా నారాయణ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రాణాలు పోతూ ఉంటాయి. అతని వద్దకు యమభటులు వచ్చి అతనికి ఎదురుగా నిలుచుంటారు. వారిని చూసినటువంటి అజామిలుడు భయపడిపోతాడు. కొడుకును గట్టిగా కేకేస్తాడు. నారాయణ, నారాయణ, ఇటు రారా అంటూ గొంతు చించుకొని పిలుస్తూ ఉంటాడు. తరువాత చనిపోతాడు అజామిలుడు. భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా ఏ క్షణము కూడా తలిచింది లేదు ఇతను. ఒక్క మంచి పని కూడా చేసెరగడు. అయినప్పటికీ ఆఖరి క్షణాల్లో అజామిలుడు నారాయణ నారాయణ అని అన్నందుకు పుణ్యాన్ని మూటకట్టుకుంటాడు. అందుకు ఫలితంగా విష్ణుదూతలు అక్కడ ప్రత్యక్షమవుతారు. అజామిలుణ్ణి నరకానికి తీసుకుని పోయేందుకై సిద్ధమవుతారు విష్ణుదూతలు. అయితే వారిని చూసినటువంటి యమభటులు వారిని వారిస్తారు. ఆ తర్వాత అతను మా మనిషి కదా, మీరెందుకు అతన్ని తీసుకొని పోవాలని చూస్తున్నారు, అతన్ని మీరు ముట్టుకోకండి అని అంటారు. తేజరిల్లుతూ ఉన్నటువంటి విష్ణుదూతలను చూసి వారితో యమభటులు ఇలా అంటారు, అయ్యా, మీరెవరో మాకు తెలియదు, మీరు మాత్రం మా యమధర్మరాజు గారి యొక్క శాసనాన్ని ధిక్కరిస్తున్నారు. ఇది చాలా తప్పు. మేము విష్ణుదూతలం. ఈ అజామిలుని విష్ణులోకానికి తీసుకుని పోయేందుకు వచ్చాం. ఇది యమధర్మరాజుని ఎంత మాత్రం కూడా ధిక్కరించడం కాదు అంటారు విష్ణుదూతలు.
అందుకు ఆశ్చర్యపోతారు యమభటులు. ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటారు. ఈ అజామిలుణ్ణి విష్ణులోకానికి తీసుకుని వెళ్తున్నారా? ఇతను అసలు ఏం పుణ్యం చేశాడని మీరు విష్ణులోకానికి తీసుకుని వెళ్తున్నారు? ఇతని గురించి అసలు మీకు తెలియదేమో. ఇతను మహాపాపి, బ్రాహ్మణుడిగా పుట్టాడే కానీ చెప్పలేనన్ని నీచ కార్యాలు చేశాడు. ఏనాడు కూడా ఎవరికి ఎలాంటి దానధర్మం చేసెరగడు. ఇసుమంత పుణ్యం కూడా చేయలేదు. ఇలాంటి వాడికా విష్ణులోక ప్రాప్తి? ఆశ్చర్యంగా ఉందే అంటారు యమదూతలు. అప్పుడు విష్ణుదూతలు జీవుల యొక్క పుణ్య పాపాల గురించి, మోక్ష ప్రాప్తికి సాధనమైనటువంటి భగవన్నామ స్మరణ గురించి యమభటులకు వివరిస్తారు. భగవన్నామ మహిమను గురించి విన్నటువంటి వారందరూ కూడా ఆ యమదూతలు చాలా ఆశ్చర్యపోతారు. ఎవరైనా సరే ఎన్ని పాపాలు చేసినా సరే ఆఖరి క్షణాల్లో నోరారా నారాయణ అనేటటువంటి భగవన్నామ స్మరణ చేస్తే చాలు, అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. మీరు చెప్పింది నిజమే. ఈ అజామిలుడు ఎన్నో ఘోరమైనటువంటి పాపాలే చేశాడు. ఇతను నరకానికి పోవలసిన వాడే. అయితే ఇతని ఆఖరి క్షణాల్లో నారాయణ నారాయణ అంటూ హరినామ స్మరణ చేశాడు కదా, అప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరించలేదు. అతను కొడుకునే పిలిచాడు. అయినప్పటికీ అది హరినామ స్మరణే అవుతుంది. అందుకు ఫలితంగా అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా పోయాయి, పుణ్యాత్ముడయ్యాడు. అందుకే మేము ఈ విధంగా ఇతని ఎదుట ప్రత్యక్షమయ్యాం. శ్రీహరి నామస్మరణ చాలా గొప్పది. కాబట్టి మీరు అతన్ని స్పృశించరాదు. ఇక్కడి నుండి మీరు వెళ్ళిపోండి. కాదు కూడదంటే జరిగిందంతా కూడా మీ యమధర్మరాజుకు వివరించి నిజ నిజాలను ఆయన ద్వారానే తెలుసుకోండి అని చెబుతారు విష్ణుదూతలు. ఇక సరేనన్నట్లుగా యమదూతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. యమధర్మరాజును సమీపిస్తారు. జరిగిందంతా కూడా యమధర్మరాజుకు చెబుతారు. హరినామ స్మరణ అంత గొప్పదా స్వామి అని అడుగుతారు. యమధర్మరాజు, అంత గొప్పదా ఏమిటి? చాలా గొప్పది. ఆ నామస్మరణ వినవస్తున్న వైపు మీరు వెళ్ళవద్దని ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇలాంటి తప్పును మీరు మరలా చేయవద్దు అంటూ మందలిస్తాడు యమధర్మరాజు. ఇక తన భటులు చేసినటువంటి తప్పుకి వారిని తనని కూడా క్షమించమంటూ శ్రీహరిని ప్రార్థిస్తాడు యమధర్మరాజు. ఎంతటి పాపాత్ముడైనా ఆఖరి క్షణాల్లో హరినామస్మరణ చేస్తే చాలు, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అతను స్వర్గానికే అర్హుడవుతాడు. హరినామస్మరణ అంత గొప్పది. ఆ నామం వినవస్తున్న వైపు తన దూతలను కనీసం కన్నెత్తైనా సరే చూడవద్దంటూ హెచ్చరిస్తాడు యమధర్మరాజు. అజామిలుని విషయంలో యమదూతలు చేసినటువంటి అపరాధాన్ని క్షమించమంటూ శ్రీ మహావిష్ణువును వేడుకుంటాడు. మృత్యుగడియలు సమీపిస్తూ ఉంటే యమభటులు రావడం, వారిని చూసి భయపడి తన ఆఖరి కొడుకు నారాయణను నారాయణ నారాయణ అంటూ కేక వేయడం, అప్పుడు విష్ణుదూతలు రావడం, వారి మధ్య వివాదం చెలరేగడం, ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు అజామిలుడు. అప్పుడు అతనికి జ్ఞానోదయం అవుతుంది. హరినామస్మరణ, అలాగే హరినామస్మరణ యొక్క శక్తి ఏమిటా, ఎలాంటిదా అనేదంతా కూడా తెలుసుకుంటాడు. దాంతో జీవితం మొత్తం కూడా వ్యర్థం చేసుకున్నందుకు ఎంతగానో దుఃఖిస్తాడు. ఆ తరువాత మించిపోయింది లేదనుకుని భగవద్భక్తిని విపరీతంగా పెంచుకుంటాడు. అన్ని బంధాలను తెంచుకొని విరక్తుడై గంగా తీరానికి చేరుకుంటాడు. భగవంతుణ్ణే స్మరిస్తూ ధ్యానంలో మునిగిపోతాడు. అలా కొంతకాలానికి మృత్యుగడియలు సమీపించినప్పటికీ విష్ణుదూతలు మరలా అతనికి కనిపిస్తారు. వారిని చూసి ఎంతో ఆనందిస్తాడు అజామిలుడు. వారికి చేతులు జోడించి నమస్కరిస్తాడు. గంగా తీరంలో దేహాన్ని త్యజించి వారితో పాటు విమానంలో వైకుంఠానికి చేరుకుంటాడు. తన జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. ఇక ఇప్పుడు ఏ వ్రత కథలను విన్నంత మాత్రానే సకల పాపహరణం లభిస్తుందో, అలాగే కోటి జన్మల పుణ్యం లభిస్తుందో ఇప్పుడు మనం ఆ వ్రత కథల గురించి చెప్పుకోబోతున్నాం. ఒకనాడు శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యంకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సూత మహామునిని దర్శించుకుంటారు. వారు ఆయనతో, స్వామి, సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాభివృద్ధిని, మోక్షాన్ని కలిగించే వ్రతం ఏదైనా ఉంటే తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు సూత మహాముని, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాల గురించి ఇప్పుడు మీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినండి అంటారు. పూర్వం యోగీశ్వరుడైనటువంటి నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకాలు తిరుగుతాడు. అన్ని చోట్ల అందరూ కూడా సంతోషంగానే ఉంటారు. కానీ భూప్రపంచమైనటువంటి మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో ఒక రకమైనటువంటి బాధలు పడటం గమనిస్తాడు. అయితే ఆ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించిందే కావచ్చు, లేదా ధనధాన్యాల కోసం కావచ్చు. అయితే కారణం ఏదైనప్పటికీ దుఃఖ శాతం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే అది చూసినటువంటి నారద మహాముని చాలా విచారించి అందుకు తక్షణ కర్తవ్యం కోసమై సరాసరి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్తాడు. అక్కడ నిర్మలమైనటువంటి శరీర కాంతితో, నాలుగు చేతులతో శంఖచక్ర గదా పద్మాలను కలిగి సర్వాలంకృతుడైనటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తితో స్వామిని పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైనటువంటి శక్తి కలవాడవు స్వామి, మరి సర్వలోకాలకు కూడా మేలు చేయగలిగిన వాడవు, భక్తుల కోరికలను తీర్చగలిగేవాడవు అని చెప్పి చాలా ఎక్కువగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా స్వామిని స్తుతిస్తాడు. ఇక శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, భక్త, అసలు ఇంతకీ ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకైతే కనిపించలేదు స్వామి. వాళ్ళ కష్టాలు తీరే మార్గమే లేదా? అసలు తమరు తలుచుకోవాలే కానీ వారికి తరుణోపాయం చూపించలేరా? నా మీద మీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకు ఆ కృపారసాన్ని విస్తరించండి అని అడుగుతాడు. ఆ విధంగా నారదముని యొక్క దయాగుణానికి సంతోషించినటువంటి స్వామివారు ఓ నారదా, లోక శ్రేయస్సు కోసం నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు నీకు సహాయపడను చెప్పు. మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికలో తొలగిపోయే వ్రతం ఉంది. ఎంతో పుణ్యాన్ని కలిగించి వారి కష్టాలను నివారించేటటువంటి వ్రతం. దాని పేరే సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే కనుక ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అంటాడు. అప్పుడు నారద మహాముని, స్వామి, అసలు ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి, దాని విధానం ఏమిటి, ఇంతకుముందు ఎవరు ఆచరించారు, ఎప్పుడు చేయాలి, ఇవి కూడా వివరంగా తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీహరి, దీనిని ఏ మాసంలో అయినా సరే చేసుకోవచ్చు. ఏకాదశి రోజు కానీ, పూర్ణిమ నాడు కానీ, సూర్య సంక్రమణ రోజు కానీ చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అలాగే సంవత్సరంలో ఏ రోజైనా ఏ నెలలోనైనా చేసుకోవచ్చు. నెలకు ఒకసారి చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క వ్రతాన్ని ఎవరైనా కానీ కులభేదం లేకుండా ఆచరించుకోవచ్చు అంటూ స్వామివారు ఆ యొక్క వ్రత విధానం గురించి అంతా కూడా వివరిస్తారు. ఇక నారద మహాముని ఈ విధంగా చెబుతారు. స్వామి, వ్రత విధానం గురించి చెప్పారు కదా, మరి ఈ యొక్క వ్రత విధానాన్ని ఎవరైతే ఆచరించారో, ఆచరించి ఏ ఏ ఫలితాలను పొందారో ఆ విషయాల గురించి కూడా తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదమునీశ్వరుడికి చెప్పినటువంటి విషయాల గురించే ఇప్పుడు నేను మీకు చెబుతున్నానంటూ సూత మహాముని, ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెప్తున్నాను వినండి. కాశీపట్టణంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినడానికి సరైనటువంటి తిండి కూడా లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధను చూసి జాలిపడి శ్రీహరి ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టాల గురించి అన్నీ కూడా తెలుసుకొని అసలు నీకున్నటువంటి బాధ ఏమిటో చెప్పమని అడుగుతాడు ఆ బ్రాహ్మణుణ్ణి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకున్నటువంటి పేదరికం తొలగే మార్గం గురించి చెప్పమని వేడుకుంటాడు. దానికి శ్రీహరి సత్యనారాయణుడు అనేటటువంటి పేరు కలిగిన విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాలు తొలగిస్తాడు. నీవు కనుక ఆ వ్రతం చేస్తే నీకున్నటువంటి దుఃఖాలన్నీ నశిస్తాయి. కాబట్టి ఆ వ్రతం చేయమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమవుతాడు స్వామి. అయితే ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు కనీసం నిద్ర కూడా పోకుండా వ్రతం ఎలాగైనా చెయ్యాలి అనే సంకల్పంతో మేల్కొని మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకై బయలుదేరి వెళ్తాడు. అయితే ఆశ్చర్యంగా ఆ రోజు ఏమవుతుందంటే రోజుటి కన్నా కూడా అతనికి ఎక్కువగా ధనం సమకూరుతుందనమాట. ఇక దాంతో ఆయన బంధుమిత్రులందరినీ కూడా చక్కగా పిలిచి వ్రతం చేసుకుంటాడు. ఇక స్వామివారు చెప్పినట్లుగా అతని కష్టాలన్నీ కూడా తొలగిపోయి సర్వసంపదలకు అధికారవుతాడు. అప్పటి నుండి అతను ప్రతి నెల ఈ వ్రతాన్ని చేసుకుంటూ అన్ని పాపాల నుండి విముక్తి పొంది అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని కూడా పొందుతాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మానవుడైతే చేస్తాడో అతనికి సర్వ దుఃఖాలు కూడా తొలగిపోతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని మరెవరు చేశారో తెలియజేయమంటూ శౌనకాది మునులు మరలా సూత మహాముని అడుగుతారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెబుతారు, చూడండి, ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడిచిపెట్టకుండా చేస్తూ ఉంటాడు. అలా వ్రతం చేస్తూ ఉండగా ఒకనాడు ఒక కట్టెలమ్మే అతను అతని దగ్గరకు అనుకోకుండా వస్తాడు. అతనికి బాగా దాహం వేసి వస్తాడు. అంటే నీళ్ళు అడుగుదామని చెప్పి వస్తాడు. అక్కడ ఆ యజమాని ఏదో పూజ చేస్తూ ఉండడం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి ఆ యొక్క విశేషం ఏమిటయ్యా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకు జరిగినటువంటి కథ అంతా కూడా వివరంగా తెలియజేసి ఎలా కష్టాలు తొలగిపోయాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతనికి కూడా ఆ వ్రతం చేయాలని చెప్పి బాగా వెంటనే ఉన్న ఫలంగానే ఆ వ్రతం చేయాలని మనసు కుదురుతుంది. వెంటనే ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలన్నీ తీసుకొని తను కూడా చేయాలనుకొని సంకల్పించుకుంటాడు. ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో ఎప్పటికన్నా కూడా ఇంకా చాలా బాగా ఎక్కువగా కనుక ధనం కనుక వస్తే తప్పకుండా ఈ వ్రతం చేసుకుంటానని మనసులో అనుకుంటాడు. అయితే అనుకోవడమే తడవుగా ఎప్పటికన్నా కూడా రెట్టింపు ధనం వస్తుంది అతనికి. ఇక అతను కూడా బంధుమిత్రులందరితో కలిసి స్వామివారి వ్రతం చేసుకుంటాడు. నిర్మలమైనటువంటి మనసుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి ఇలా మొదలైనటువంటి వాటన్నిటినీ కూడా సేకరించుకొని వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి స్వామికి నైవేద్యాన్ని కూడా సమర్పిస్తాడు. కాబట్టి ఈ యొక్క వ్రత మహత్యం వలన అతను కూడా పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరుకుంటాడు. ఇదే విధంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు మరెవరున్నారో వారి కథ గురించి కూడా తెలుసుకుందాం. పూర్వం సత్యవాక్కు కలిగినటువంటి ఉల్కాముఖుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. ఇక భద్రశీల అనే నదీ తీరమున తన భార్యతో కలిసి సత్యవ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం చేసుకుంటూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసేటటువంటి ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, మీరు చేస్తున్నటువంటి ఈ వ్రతం ఏమిటి, దీని ఫలితం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు అతనికి వివరంగా చెప్పి, నాకు సంతానం లేరు, సంతానం కోసమై ఈ వ్రతాన్ని చేస్తున్నాను అని చెప్పగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేసుకుంటానంటూ ఆ రోజు వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి తన భార్య అయినటువంటి లీలావతికి ఈ విషయం గురించి చెబుతాడు. తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి మనసులో మొక్కుకుంటాడు. ఇక కోరిన కోరికలను తీర్చేటటువంటి ఆ సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద ముప్పులు అనే మాట ఊరికే రాలేదు కదా. ఆ అమ్మాయికి కళావతి అనే నామకరణం చేస్తారు. కానీ ఆ అమ్మాయి పుట్టినటువంటి వేడుకలో స్వామివారి గురించి పూర్తిగా మర్చిపోతాడు. వ్రతం చేసుకుంటానని చెప్పి అనుకుంటాడు కదా, ఆ వ్రతం గురించి పూర్తిగా మర్చిపోతాడు. ఆ అమ్మాయి బాగా పెరిగి పెద్దదవుతుంది, యుక్త వయసుకు కూడా వస్తుంది. ఇక భార్య స్వామివారి మొక్కు గురించి ఎప్పుడైతే గుర్తు చేస్తుందో అలా గుర్తు చేసినటువంటి ప్రతిసారి కూడా అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అంటూ అతను మాట దాటి వేసేవాడు. తగినటువంటి వరుడు గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడు అయినటువంటి ఒక వైశ్య కుమారుడు ఉన్నాడని చెప్పి తెలుసుకొని అతనితో అమ్మాయికి వివాహం నిశ్చయం చేస్తాడు.
ఇక అప్పుడైనా పోనీ మాట నిలబెట్టుకుంటాడంటే వివాహ సంబరంలో పడి స్వామివారిని పూర్తిగా మర్చిపోతాడు. ఇక స్వామివారి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. స్వామివారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. అయితే కొంతకాలం అయ్యాక మామ అల్లుడు ఇద్దరూ కలిసి వ్యాపార నిమిత్తమై చంద్రకేతు రాజకుమారుడు ఉండేటటువంటి రత్నసానుపురం అనేటటువంటి ఒక పురానికి వెళ్తారు. ఆడిన మాట తప్పినటువంటి ఆ వైశ్యుడికి గొప్ప దుఃఖం కలగాలని చెప్పి సత్యనారాయణ స్వామి వారు అతన్ని శపిస్తాడు. ఆ శాపవాసం వలన ఎవరో చేసినటువంటి నేరానికి వీళ్ళు బలవుతారు. కొంతమంది దొంగలు వస్తారు. రాజుగారి ఖజానా నుండి సొమ్ము దొంగలించి భటులు వెంటబడుతూ ఉంటే భయపడిపోయి ఈ వైశ్యులు ఉన్నటువంటి చోట ఆ డబ్బు మూటలను విడిచిపెట్టి పారిపోతారు. అయితే ఇంకేముంది, ఆ భటులు ఆ మామ అల్లుల్ని దొంగలుగా పరిగణించి వారిని పట్టుకొని వెళ్ళిపోతారు. రాజుగారు వారిని భయంకరమైనటువంటి కారాగృహంలో బంధించి వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం స్వాధీనపరుచుకుంటాడు. ఇక వాళ్ళ కష్టాలు అక్కడితోనే ఆగిపోలేదు. సత్యనారాయణ స్వామి వారి యొక్క శాపవశాన ఇక్కడ ఇంట్లో పరిస్థితి కూడా బాగా విషమించిపోతుంది. ఇంట్లో దొంగలు పడి ఉన్నటువంటి సొమ్ము మొత్తం అపహరించుకుపోతారు. కనీసం తినడానికి తిండి లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించుకుని బ్రతుకుతూ ఉండేవారు. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకనాడు ఒకరింట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తూ ఉంటే చూసి చివరి వరకు అక్కడే ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వస్తుంది. అయితే ఆలస్యంగా ఇంటికి చేరినటువంటి తన కూతుర్ను ముందు విషయం తెలుసుకోకుండా నానా దుర్భాషలాడుతుంది తల్లి. ఆ తర్వాత విషయం తెలుసుకొని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయినటువంటి సత్యదేవుని యొక్క వ్రతం ఇప్పటికైనా ఎలాగైనా చెయ్యాలని చెప్పి నిశ్చయించుకొని భర్త అల్లుడి రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులందరితో కూడా కూడి స్వామివారి వ్రతాన్ని నిష్టగా చేసి భక్తిగా దేవుణ్ణి వేడుకుంటుంది. తన భర్తను అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేర్చమని చెప్పి కోరుకుంటుంది. పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష లేదు కాబట్టి లీలావతి పశ్చాత్తాపానికి అలాగే భక్తి శ్రద్ధలకు కరిగిపోయినటువంటి సత్యదేవుడు వెంటనే అందుకు తగినటువంటి చర్య తీసుకుంటాడు. ఇక చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వారిని విడుదల చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకిమ్మంటూ అలా చేయనటువంటి పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతాయని చెప్తాడు. ఇక సత్యదేవుడు కోరిన రీతిగానే ఆ రాజుగారు మర్నాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతం అంతా చెప్పి ఆ వైశ్యులను చెర నుండి విడిపిస్తాడు. ఇక ఆ వైశ్యులకు భయం లేదని చెప్పి దైవవశం వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వారికి స్నానపానాదులు చేయించి మంచి బట్టలిచ్చి వారికి రెట్టింపు డబ్బిచ్చి వెళ్ళిరమ్మంటూ ఆశీర్వదించి పంపిస్తాడు. ఇక రాజుగారి వద్ద సెలవు తీసుకొని ఆ వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు.
అయితే వారిని ఒకసారి పరీక్షించాలని చెప్పి స్వామివారు త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముందని చెప్పి వారిని అడుగుతాడు. అప్పుడు ఆ వైశ్యులు ఈ సన్యాసిని లెక్క చేయకుండా పొగరుగా, ఓ దండి, ఏముంటే మీకెందుకయ్యా, దొంగలించడానికి ఏమైనా వచ్చావా ఏమిటి? మా దగ్గర ఆకులు అలములు తప్ప ఏమీ లేవు, పోపో అంటూ పరిహాసలాడతారు. తదాస్తు అంటూ ఆ త్రిదండి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ఇక త్రిదండి వెళ్ళిన తర్వాత ఆ వైశ్యుడు లేచి ఒక్కసారిగా ఓడకేసి చూడగా అతను పలికిన విధంగానే అక్కడ ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్చపోయినంత పనయ్యి దుఃఖిస్తూ ఉంటాడు. ఇక అల్లుడు వెంటనే, మామా, ఇదంతా కూడా ఆ త్రిదండి శాపమే, ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు, ఎలాగైనా కానీ అతని వద్దకు వెళ్ళి మనం ఎలాగైనా సరే తప్పైపోయిందని చెప్పి వేడుకుందాం పదా అని చెప్పి అంటాడు. అలా మామ అల్లుడు ఇద్దరూ కలిసి త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన చూసి సవినయంగా ఆయన ముందు మోకరిల్లి, స్వామి, ఏదో తెలియక చేసినటువంటి అపరాధం కాబట్టి మన్నించండి అంటూ పదే పదే వేడుకుంటారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడకండి, చూడు, నీవు నీ మాటను ఉల్లంఘించావు, నా పూజకు విముఖుడవయ్యావు, అందుకే నీకు మాటి మాటికి ఈ విధంగా దుఃఖం కలుగుతోంది అని చెబుతాడు. అప్పుడు జ్ఞానోదయమైనటువంటి ఆ వైశ్యుడు వెంటనే భగవంతుణ్ణి ఇలా కీర్తిస్తాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయామోహితులై ఒక్కొక్కసారి నీ గొప్పతనాన్ని గుర్తించలేరు కదా, మరి మూఢుడనైనటువంటి నేను ఎలా తెలుసుకోగలను స్వామి? కాబట్టి నాపైన ఆగ్రహించకుండా ప్రసన్నుడు కమ్ము, నా శక్తి కొలది నిన్ను తప్పకుండా నేను ప్రార్థిస్తాను స్వామి, నాకు నా ధనం తిరిగి ప్రసాదించండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు స్వామివారి ప్రసన్నుడై ఆ దేవదేవుడు వారి కోరికను నెరవేరుస్తాడు. మరలా ధనంతో నిండినటువంటి ఓడతో తిరుగు ప్రయాణం కడతారు మామ అల్లుళ్ళు. ఇక తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్నటువంటి వార్త చెప్పమంటూ తన ముఖ్య భటుడిని పంపిస్తాడు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. అది చివరి వరకు వచ్చి ఉంటుంది పూజ. ఆ సంతోషకరమైనటువంటి వార్త విన్న వెంటనే తల్లి పూజను ముగించుకొని కళావతిని రమ్మంటూ తాను ముందుగా వెళ్తుంది. ఇక భర్త క్షేమంగా వచ్చాడనేటటువంటి సంతోషంతో కళావతి కనీసం తీర్థప్రసాదాలు కూడా తీసుకోకుండా ఒడ్డుకు పరిగెడుతూ వస్తుంది. అది చూసి మరలా స్వామివారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్నటువంటి ఓడ కాస్త మునిగిపోయేలా చేస్తాడు. ఇక కళావతి భర్త కనిపించకపోవడంతో చాలా దుఃఖిస్తూ ఉంటుంది. ఆమె దురావస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇదంతా కూడా భగవంతుడి యొక్క లీల కదా, కాబట్టి స్వామివారి మాయను, ఆ స్వామివారి యొక్క మాయను తెలుసుకునేటటువంటి శక్తి ఎవరికీ లేదని చెప్పి విలపిస్తూ ఉంటుంది. ఇక కళావతి తన భర్తతో సహా సహగమనం చేయాలని చెప్పి అందుకు ఉద్యుక్తురాలవుతుంది. ఆ వైశ్యుడు తన శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తానని చెప్పి స్వామివారిని తలుచుకోగానే పదే పదే సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలను చూసి ప్రసన్నుడై అశరీరవాణిగా ఇలా పలుకుతాడు.
సాధు, నీ కుమార్తె నా ప్రసాదాన్ని కూడా తినకుండా భర్తను చూడాలని చెప్పి పరిగెడుతూ వచ్చింది పూజ మధ్యలోనే ఆపేసి. అందుకే ఈ విధంగా జరిగింది. ఇప్పుడు ఒకసారి ఇంటికి వెళ్ళి ప్రసాదం కనుక తిని వస్తే అంతా మరలా సవ్యంగా జరుగుతుంది అని చెబుతాడు. ఇక కళావతి అదే విధంగా చేస్తుంది. ఆమె భర్త చక్కగా నవ్వుతూ ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు స్వామివారికి పూజ చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్తాడు. అప్పటి నుండి ప్రతి పూర్ణిమకు, సంక్రాంతికి, ఏకాదశికి ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఇహపర సుఖాలను పొందుతాడు. అలాగే ఇప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి మరొకరి గురించి తెలుసుకుందాం. ప్రజారంజకంగా పరిపాలించేటటువంటి ఒక రాజు తుంగధ్వజుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఒకనాడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అయితే అదే చెట్టు వద్ద కొంతమంది గోపబాలకులు ఎంతో భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజను చేసి ఆ తరువాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని వచ్చేస్తారు. అయితే వారు తక్కువ కులస్తులని చెప్పి వారు ఇచ్చినటువంటి ప్రసాదం భుజించడం ఇష్టం లేక ఆ రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతని ధిక్కారానికి, అతనికి ఉన్నటువంటి అహంకారానికి శిక్షగా అతనికి ఉన్నటువంటి నూరుగురు కొడుకులు మరణిస్తారు. ధన ధాన్యాలు అన్నీ నశించిపోతాయి. ఇక ఆ రాజు తన సత్యదేవుని లెక్క చేయకపోవడం వల్లనే ఈ విధంగా జరిగిందని చెప్పి తెలుసుకొని ఆ యొక్క గోపబాలకుల దగ్గరకు వెళ్ళి వాడితో కలిసి స్వామివారి పూజను చేస్తాడు. అప్పుడు అతని నూరుగురు కొడుకులను, ధనధాన్యాలను మరలా తిరిగి పొందుతాడు. కాబట్టి ఓ శౌనకాది మహామునులారా, చూసారా, విన్నారా? ఎవరైతే దుర్లభమైనటువంటి ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజను ఆచరిస్తారో వారు సత్యదేవుని యొక్క కృప వలన ధనధాన్యాలు పొందుతారు, ఇహలోక సౌఖ్యాలను పొందుతారు. అలాగే 4 వర్ణాల వారు, ఏ వర్ణం వారైనా కానీ ఈ వ్రతాన్ని, ఈ పూజను చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయాన్ని కోల్పోతాడు, చివరికి సత్యపురానికి వెళ్ళిపోతాడు. శౌనకాది మునులారా, ఏ వ్రతం వలన మానవుడు దుఃఖం నుండి ముక్తి కలవాడవుతాడో అలాంటి సత్యనారాయణ వ్రతాన్ని గురించి, వ్రత విధానాన్ని గురించి, వ్రత కథల గురించి ఇప్పుడు మీకు చెప్పాను కదా. ఇది కలియుగంలోనే విశేషమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటి గొప్ప వ్రతం. ఈ దేవుణ్ణే సత్యేశ్వరుడని, సత్యనారాయణుడని, సత్యదేవుడని కూడా పిలుస్తారు. ఇక సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తులు కోరినటువంటి కోరికలను తీర్చి సత్యరూపుడు అవుతాడు. కాబట్టి ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతాన్ని నిత్యము కూడా ఎవరైతే చేసుకుంటారో, నిత్యము కూడా ఈ కథలను ఎవరైతే స్మరిస్తూ, చదువుతూ, వినిపిస్తూ ఉంటారో వారి పాపాలు కూడా సత్యదేవుని యొక్క కృప వలన మొత్తం కూడా నశించిపోతాయి. శౌనకాది మహామునులందరికీ కూడా సత్యనారాయణ స్వామివారి యొక్క వ్రత విధానం గురించి, అలాగే స్వామివారి యొక్క కథల గురించి పూర్తిగా వివరిస్తారు సూత మహాముని. ఇక ఈ వ్రత విధానాన్ని, కథల గురించి తెలుసుకొని శౌనకాది మహామునులందరూ కూడా ఎంతో సంతోషించి సూత మహామునికి వేవెల్ల ధన్యవాదాలు తెలియజేసుకొని, స్వామి, ఇది మా అదృష్టం కాబట్టే మేము సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథలను మీ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇదంతా కూడా స్వామివారి యొక్క సంకల్పమే అనుకుంటూ ఎంతో సంతోషిస్తారు. విన్నారు కదండి, స్వామివారికి సంబంధించినటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.